నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడిదల ప్రణవ్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న చేరికలు. ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున సిపిఐ ప్రచారం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ రాజరాజేశ్వరి స్వామి దేవాలయంలో మంత్రి పొన్నం ప్రత్యేక పూజలు.
హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వడతల ప్రణవ్ సమక్షంలో సిద్దిపల్లి మహిపాల్ రెడ్డి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీణవంక మండలం కిష్టంపేట గ్రామానికి చెందిన సిద్దిపల్లి మహిపాల్ రెడ్డి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ముఖ్య అనుచరుడుగా మొదటి నుండి ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడిదల ప్రణవ్ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. నూతనంగా పార్టీలో చేరిన మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని పేర్కొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నుండి కిష్టంపేట గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో చేయడానికి గల కారణాలు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలకు మేము ఇదే పార్టీలో ఈరోజు ప్రణవ్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. డెవలప్మెంట్ విషయంలో ప్రతి పని ఏ పని ఉన్నా కూడా నేను మీకు అందుబాటులో ఉంటాను, చేస్తాను అన్నాడు. మాకు పక్క హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా గతంలో మేమందరం కూడా కౌశిక్ రెడ్డికి ఒక ప్రాణ స్నేహితుని కంటే ఎక్కువ ప్రాణం ఇచ్చి పనిచేసినాం. అట్లాంటి వాళ్ళ గుర్తింపు లేక మమ్మల్ని పట్టించుకోలేదు. మాకు తగిన గుర్తింపు, తగిన న్యాయం జరగలేదు. కాబట్టి మేము పార్టీ మారడం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న అంబలి కేంద్రాన్ని పట్ల ప్రజలు ఆసక్తి చూపుతున్నారు. అంబలి కేంద్రాన్ని ప్రారంభించి 12 రోజులు అవుతున్న సందర్భంగా మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చలివేంద్రం వద్ద 12వ రోజు త్రాగునీరు రాగుల జావను ఉచితంగా పంపిణీ చేశారు. మల్లారెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు నిమ్మల మొండయ్య, రాజ కొమరమ్మ గార్ల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు కుమారుడు కోటలు నిమ్మల సమ్మయ్య ముదిరాజ్, మనమ్మ, మనుమడు, మనుమరాళ్ళు నిమ్మల కుమార్, స్వర్ణలత, మనుమరాళ్ళు నిమ్మల కార్తీక, నిమ్మల వర్షితలు ఉన్నారు. ఈ సందర్భంగా నిమ్మల సమ్మన్న ముదిరాజ్ మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారు నిర్వహిస్తున్న కార్యక్రమాలు ప్రజలకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాయని, వారి సేవలు సమాజానికి ఎంతో అవసరమని నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు గోనెల సమ్మన్న ముదిరాజ్, కవి గాయకులు ముద్దసాని శ్రీనివాస్, గోనెల పెద్దులు, నిమ్మల సంపత్, పూదరి రమేష్, దూలం సురేష్, గంధం సుమన్, పూదరి అనిల్, రాయనవేణి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మా మల్లారెడ్డిపల్లిలో గత 12 రోజులుగా అమ్మ ఫౌండేషన్ అని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అమ్మ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు నిత్యం మంచినీటి సరఫరా మరియు రాగి జావను దాతల సహకారంతో అందజేయడం జరుగుతుంది. ఎండాకాలం దృష్టిలో ఉంచుకొని ప్రతిరోజు 9 గంటల నుండి 10 గంటల వరకు రాగి జావ పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక దాత వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కానీ, వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా కానీ, పెళ్లి రోజు సందర్భంగా కానీ ఈ ఒక్కరోజు అవకాశాన్ని కల్పించడం జరిగింది. కావున అందులో భాగంగా ఈరోజు 12వ రోజు కార్యక్రమంలో భాగంగా మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు మా మల్లారెడ్డిపల్లి గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు నిమ్మల సమ్మయ్య ముదిరాజు గారు వాళ్ళ తల్లిదండ్రి పేరు అయినటువంటి నిమ్మల మొండయ్య, నిమ్మల రాజకుమరమ్మ వారి వాళ్ళ పేర్ల మీద ఈరోజు రాగిజావ పంపిణీ మరియు మంచినీటి సరఫరా చేయడం జరిగింది. కావున ప్రజలందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో రాష్ట్ర రోడ్డు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రత్యేక పూజలు చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారికి రాష్ట్ర రోడ్డు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తన పుట్టినరోజు సందర్భంగా దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ పూజారులు మంత్రికి ఘన స్వాగతం పలికి గర్భగుడిలోని శివలింగం వద్ద ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించి ఆయురారోగ్యాలతో ఉండాలని పురోహితులు దీవించారు. అనంతరం దేవాలయంలో కోడెను కట్టి మొక్కులు చెల్లించుకున్నారు. మంత్రి వెంట ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్తో పాటు ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు. జమ్మికుంటపట్నంలో దుర్గా కాలనీలో సిపిఐ మండల కార్యదర్శి గజ్జి ఐలయ్య ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని విస్తృత ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీకి సిపిఐ రాష్ట్ర శాఖ సంపూర్ణ మద్దతు ప్రకటించడంతో కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వేలిచాల రాజేంద్రరావును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని సిపిఐ నాయకులు పట్నంలోని దుర్గా కాలనీలో గడప గడపకు తిరుగుతూ విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతోనే సంక్షేమ పథకాలు, పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి జరుగుతుందని నమ్మకంతో ఆ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటించడం జరిగిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలనలో యువతకు సముచిత స్థానం ఉంటుందని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ అన్నారు.
హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి అండగా ఉండి ఆయన గెలుపు కృషి చేసిన యువ నాయకులు చిన్నాల శ్రీకాంత్, చిన్నాల కార్తిక్, రాకేష్ తో పాటు వారి అనుచరులు దాదాపు 200 మంది యువకులు గురువారం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో యువతకు సముచిత స్థానం ఉంటుందని, కార్పొరేషన్ పదవులు కేటాయించడంలోనూ ఎంపీ అభ్యర్థుల విషయంలో యువతకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. కానున్న రోజుల్లో యువకులకు మంచి భవిష్యత్తు ఉంటుందని, సరైన టైంలో మంచి నిర్ణయం తీసుకున్న యువకులను ఆయన అభినందించారు.
ఈరోజు జమ్మికుంట పట్టణంలో చిన్నాల శ్రీకాంత్ మరియు వారి సోదరుడు కార్తిక్ గారి ఆధ్వర్యంలో మరియు రాకేష్ ఇంకా వినయ్ గారి ఆధ్వర్యంలో సుమారు 200 మంది యువత జమ్మికుంట మండలం, పట్టణం, హుజురాబాద్ సంబంధించిన గ్రామాల నుంచి ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. ఇది శుభ సూచకం. ఖచ్చితంగా ఈ యువత జాయిన్ అవడంతో ఇంకా టౌన్లో మాకు బలం చేకూరింది. ఎట్లయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 2.0 అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యువతకు ప్రాధాన్యత ఇస్తున్నారు. మీరు చూసుకుంటే ఒక ఎమ్మెల్సీ ఇచ్చింది, ఎంపీ ఇచ్చింది, రాజ్యసభ ఎంపీ ఇచ్చిండ్రు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిండ్రు, నాలాంటి యువకులకు అవకాశం ఇచ్చిండ్రు మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో పోటీ చేయడానికి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో 13వ తారీఖు యువ గలం ఎట్లుంటుందో, యువత తలుచుకుంటే ఏ రకంగా హుజురాబాద్లో ఓట్లు పడతాయో అనేది రేపు ఎలక్షన్ రిజల్ట్లో తెలుస్తుంది. ఖచ్చితంగా సంక్షేమ పథకాలు, 6 గ్యారంటీలు, రానున్న రోజుల్లో మేము చెప్పిన జాబ్ నోటిఫికేషన్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ దాదాపు 20,000 ఉద్యోగాలకి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన యువకులు దాని పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు. అదేవిధంగా ఏవైతే గ్యారంటీలు కానివ్వండి, అమలయ్యే పద్ధతి చూసి కూడా యువత రేపు భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, మా కాంగ్రెస్ పార్టీతో ఉంటే మా భవిష్యత్తు బాగుంటుంది, రాజకీయాల్లోకి వస్తే రాజకీయ భవిష్యత్తు బాగుంటుంది అని ఒక ఆలోచనతోని ఈరోజు నియోజకవర్గ వ్యాప్తిగా యువకులు మా పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. నేను ఒక యువకుడు కారణంతో వాళ్ళకు కూడా ఒక నమ్మకం, ఒక భరోసా కలుగుతుంది. రేపు.
అనంతరం చిన్నాల శ్రీకాంత్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలు నచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేంద్రరావు గెలుపుకు తమ వంతు సహాయ సహకారాలు అందించడంతో పాటు యువత రత్నాన్ని మేలుకొలుపుతామని ఆయన అన్నారు.
హైదరాబాద్ కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ ఒడిదల ప్రణవ్ నగర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీ నుండి తిరిగి మేము ఫస్ట్ నుంచే ఏ పార్టీలోనూ కాంగ్రెస్ పార్టీలో ఉండడం జరిగింది. అప్పుడున్న కొన్ని అనివార్య కారణాల వల్ల మేము అప్పుడు టీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది. ఇప్పుడు పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పథకాలకు ఆకర్షితమై మేము కానీ మా యువత, మా ఫ్రెండ్స్ అందరం కలిసి యూత్ ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో ప్రణవన్నను బలపరుస్తూ ప్రణవన్న నాయకత్వంలో పనిచేయడానికి మీ అందరం హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో యూత్ అందరం జమ్మికుంట మండలం నుంచి వెళ్ళి హుజురాబాద్ మండలం నుంచి వెళ్ళి కాన్స్టిట్యున్సీలో అందరం మేము అందరం కలిసి కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఉన్న రానున్న ఎలక్షన్లో ఎంపీ వెలిచాల రాజేంద్రరావు గారిని గెలిపించడానికి మా వంతు మేము కృషి చేస్తామని, అట్లే రానున్న ముందు ఎలక్షన్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ప్రణవన్న ఈసారి ఎమ్మెల్యేగా మీ ఎమ్మెల్యే కావడానికి మా అందు శతవిధాలుగా ప్రయత్నం చేస్తామని.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో అక్రమ లేఅవుట్లను మున్సిపల్ కమిషనర్ ఆయుజ్ తమ సిబ్బందితో తొలగించారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని అక్రమంగా ఏర్పాటు చేసిన లేఅవుట్లను జమ్మికుంట మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ ఆయాజ్ ఆధ్వర్యంలో తొలగించారు. గురువారం రామన్నపల్లి పరిధిలోని సర్వే నెంబర్ 405/Cలో లేఅవుట్ అనుమతులు లేకుండా భూమిని చదును చేసి ప్లాట్లుగా విక్రయిస్తున్నారని సమాచారం అందడంతో మున్సిపల్ అధికారులు వాటిని తొలగించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఆయుజ్ మాట్లాడుతూ ప్లాట్లు విక్రయించేవారు మున్సిపల్ అధికారుల నుండి లేఅవుట్ అనుమతులు తీసుకున్న తదుపరి మాత్రమే వాటిని విక్రయించాలని, లేనిచో వారికి భవిష్యత్తులో త్రాగునీటి విషయంలో, ఇంటి అనుమతుల విషయంలో, బ్యాంకు లోన్ల విషయంలో, రోడ్ల విషయంలో, డ్రైనేజీ కాలువల విషయంలో సమస్యలు తలెత్తుతాయన్నారు. మున్సిపల్ పరిధిలో ఎక్కడా కూడా లేఅవుట్లు లేకుండా వెంచర్లు చేసి ఫ్లాట్లు విక్రయించినట్లయితే చర్యలు తీసుకుంటామని కమిషనర్ హెచ్చరించారు. లేఅవుట్ లేని ఫ్లాట్లను కొన్నచో వాటికి మున్సిపల్ అనుమతి రాదని, బ్యాంకు లోన్ ఇవ్వరని ఆయన అన్నారు. పట్టణంలో ఫ్లాట్లు కానీ వెంచర్లు కానీ ఉన్నట్లయితే వాటిని మున్సిపల్ ఆధ్వర్యంలో కూల్చివేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో TPO Sridhar, TPS Pradeep Kumar, municipal సిబ్బంది పాల్గొన్నారు. జమ్మికుంట పట్టణంలోని లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు కాంగ్రెస్ పార్టీకి తమ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్కు తెలిపారు. జమ్మికుంట పట్టణంలోని లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని మల్లయ్య ఆధ్వర్యంలో పలువురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎంపీ అభ్యర్థి కల్పిస్తామని మద్దతిచ్చారు. ఈ సందర్భంగా ప్రణవ్ కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి శుభాకాంక్షలు తెలుపుతూ పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్రం మొత్తంలో ఏ పనున్నా కూడా అన్నయ్యతోనే అవుతుంది. పూర్తిగా సహాయ సహకారాలు అందించండి. మీ బంధుమిత్రులతోని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి ఓటేయించండి. మీతో అవుతుంది, మీరు తలుచుకుంటే అవుతుంది.
కాంగ్రెస్ ప్రణవ్ నగర్ నాయకత్వం, ప్రణవ్ నగర్ నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వీణవంక మండలంలోని ఎలబాక, బొంతుపల్లి, గనుముక్కల గ్రామాల్లో వెలిచాల రాజేందర్రావు కుటుంబ సభ్యుల ప్రచారం నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వీణవంక మండల ఎలుబాక, బొంతుపల్లి, గనుముక్కల గ్రామాల చెరువు వద్ద ఉపాధి హామీ కూలీ పనులు చేస్తున్న ప్రజల వద్దకు వెలిచాల రాజేందర్ కుటుంబ సభ్యులు వెలిచాల రుక్మిణి, అన్నపూర్ణ వెళ్లి కరీంనగర్ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావును భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. అలాగే అక్కడ పనిచేస్తున్న ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండి సాహెబ్ హుసేన్, నాయకులు కొమ్మిడి రాకేష్ రెడ్డి, చదువు జైపాల్ రెడ్డి, నల్లగోని వీరయ్య, సంపత్ రెడ్డి, సతీష్, రత్నాకర్ రెడ్డి, సలీం, ఉపేందర్ రెడ్డి, మల్లారెడ్డి, రషీద్, రమాదేవి, కోమల్ రెడ్డి, శ్రీనివాస్, సునీల్, కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డిలతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు.
మొదలుపెట్టింది కాంగ్రెసే. మీరు దాని కిందనే ఇప్పుడు పనులు చేస్తున్నారు. అన్న నమస్తే అందరికీ, చెల్లెళ్ళకు, అక్కలకు. తెలియంది ఏం లేదు. హుస్సేన్ గారు చెప్పినట్టు మనకు మంచిగానే అందరు వచ్చి మన పార్టీలో చేరుతున్నారు. అవన్నీ ముఖ్యం కాదు. మనకేంటంటే ముందు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గవర్నమెంట్ ఉంది, ఆల్రెడీ వచ్చింది మనకి 23లోనే. కానీ ఆ గవర్నమెంట్ని మనం నిలుపుకోవాలి, అది మంచిగా పనిచేయాలి అంటే మనం ఢిల్లీకి కూడా అదే పార్టీకి చెందిన వ్యక్తిని మనం గెలిపించుకోవాలి. అది వెలిచాల రాజేందర్ అన్న మన మంత్రి గారితో కూడా సాన్నిహిత్యం ఉంది, మన సీఎం రేవంత్ రెడ్డి గారితో సాన్నిహిత్యం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అయినందువల్ల అక్కడ ఎంపీ, ఇక్కడ ఎమ్మెల్యే, ఇద్దరు కాంగ్రెస్ ఉంటే మనకి ఏ పంచాయతీలు లేకుండా మన ఊరి పనులు కానీ మన జిల్లా పనులు కానీ అన్నీ మంచిగా సవ్యంగా జరుగుతాయి. కాబట్టి మీరు ఆలోచించి ఓటు వేయమని నేను కోరుతున్నా. మీరు తొందరపడి అటు ఇటు వాళ్ళు వీళ్ళు చెప్పిన అన్ని అపవాదులు నమ్మకండి. ఎవరు బీజేపీలకు పోరు, ఎవరు ఏం కాదు, అవన్నీ ఉట్టి మాటలు. ఎందుకంటే ఆల్రెడీ చీఫ్ మినిస్టర్ ఉన్న మనిషి వేరే పార్టీలకు పోయి మళ్ళీ ఏమవుతాడు? మళ్ళీ చీఫ్ మినిస్టర్ అయ్యే అవసరం లేదు ఆయనకు. పార్టీలు మారరు. మన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నిలబడి ఉంది గట్టిగా. మీరు అందరు చేస్తే ఎన్నో మంచి పథకాలు ఉన్నాయి. ఇంకా ముందు ముందు రాహుల్ గాంధీ గారు తెచ్చేటి చాలా మంచి పథకాలు ఉన్నాయి. సో మీరు అందరూ వేసి వారిని గెలిపిస్తే మన
గ్రామాలకు ప్రచారాలకు వెళితే మహిళలు బ్రహ్మరథం పడుతున్నారని, బీఆర్ఎస్ బీజేపీ పార్టీల మోసపూరిత మాటలు నమ్మొద్దని హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్ అన్నారు. జమ్మికుంట మండలం మడిపల్లి, కొరపల్లి, విలాసనగర్, వావిలాల గ్రామాల్లో జరుగుతున్న ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీల వద్దకు వెళ్లి కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ చేతి గుర్తు కోటేసి గెలిపించాలని ప్రచారం చేశారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సెంటిమెంటుతో ప్రజలు ఓట్లు వేశారు. కానీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మళ్లీ అలాంటి తప్పు చేయకూడదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు నెరవేర్చే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉందని హామీ ఇస్తున్నారు. బీజేపీ పార్టీ నాయకులు మీ ఇంటికి వచ్చి దేవుళ్ల పేరు మీద ఓట్లు అడిగితే మాత్రం వేయకండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో సంక్షేమ పథకాలు అందరికీ అందుతాయని, 2 రోజుల క్రితమే రైతు బంధును అందరి ఖాతాలో వేయడం జరిగిందని, ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ కూడా చేయటం జరుగుతుందన్నారు. ఎన్నికలు పూర్తి కాగానే కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇచ్చేలా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం తీసుకుంటుందని హామీ ఇచ్చారు. దేవుడు ఫోటోలు పెట్టి అక్షింతలు పంపించుకుంటూ ఓట్లు అడిగే నాయకులకు తగిన గుణపాఠం చెప్పాలని ప్రజలను కోరారు. రామరాజ్యం, ఇందిరమ్మ రాజ్య స్థాపనకై కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ఉపాధి హామీ మహిళా కూలీలను కోరారు.
జమ్మికుంట మండల్లో పలు గ్రామాల వాయిలాల, విలాసాగర్, మాచిన్పల్లి, కోరపల్లి, మెడిపల్లి, వెంకటేశ్వరపల్లి గ్రామాల 100 రోజుల ఉపాధి హామీ ఎక్కడ పనిచేస్తుండ్రో అక్కడ సందర్శించి, అదేవిధంగా గ్రామాలలో మా కార్యకర్తలు చేస్తున్న డోర్ టు డోర్ ప్రచారంలో పాల్గొంటే బ్రహ్మాండమైన మహిళల నుంచి కానివ్వండి, యువకుల నుంచి కానివ్వండి, బ్రహ్మాండంగా మాకు రెస్పాన్స్ వస్తుంది. ఏవైతే 6 గ్యారంటీ పథకాలు వచ్చిన ప్రభుత్వం వచ్చిన నెల లోపలనే మేము 2-3 గ్యారంటీలు అమలు చేసినాం. ఎలక్షన్ తర్వాత ఏవైతే కొత్త రేషన్ కార్డులు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు ఏవైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవ్వలేదో, మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లులు ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చే కార్యక్రమం కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, మహాలక్ష్మి 2500 పెన్షన్ ఏదైతే స్కీమ్ అయితే ఉందో అది కానివ్వండి, ఇవన్నీ అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీది తీసుకుంటుందని చెప్పి మేము తెలియజేసుకుంటాం.
కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు సిపిఐ పార్టీ మద్దతు తెలిపింది. సార్వత్రిక ఎన్నికల్లో ఇండియా కూటమి పొత్తులో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకి సిపిఐ పార్టీ మద్దతు తెలుపుతూ హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు వాసుదేవరెడ్డి మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం సంపన్నులకు దోచిపెడుతూ దేశ సంపదనంతా దోచుకున్నారని, నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందలేదని ధ్వజమెత్తారు. దేశంలో నిరుద్యోగులకు, కార్మికులకు, కర్షకులకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల నాయకులు ఎండి సాహెబ్ హుస్సేన్, మాజీ సర్పంచ్ మ్యాక వీరయ్య, సిపిఎం నాయకులు మిల్కూరి వాసుదేవారెడ్డి, వరుణ వెంకటరెడ్డి, గిట్ల ముకుందారెడ్డి, రవి సంపత్, కాంగ్రెస్ సిపిఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బీజేపీ ఎంపీ చెప్తున్నాడు, ఇలా 400 సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్తున్నాం బాటంగా. ఇంత నీతిమాలినటువంటి ఎంపీని చూస్తున్నాం. అట్లా ఈ రాజ్యాంగం అమలుపరచుకోవాల్సినటువంటి మౌలిక సూత్రాలు అమలుపరచుకొని ప్రాథమిక హక్కులు భంగం కలుగుతుంది. ప్రశ్నించే గొంతులను ఇలా జైల్లో వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రచయితలను, కవులు, కళాకారులను, జర్నలిస్టులు అందరినీ కూడా ఇలా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సో ఇలా ప్రభుత్వంలో అత్యంత ఏదైతే సిబిఐ, ఈడీ, IT లాంటి సంస్థలను కూడా వాళ్ళ జేబు సంస్థలుగా వాడుకుంటుంది. ప్రతిపక్ష పార్టీల మీద, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు చేస్తుంది. దాడులు చేసిన సందర్భంలో కొంతమంది భయపడి బీజేపీ కండువా కప్పుకుంటే వాళ్ళ మీద ఏ కేసులు ఉండవు, మొత్తం వాషింగ్ పౌడర్ నిర్మాయిపోతున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టే ఈ రాబోయే కాలంలో ఏదైతే ఈ మన దగ్గర మే 13వ తేదీన జరగబోయేటటువంటి ఎన్నికల్లో బీజేపీని ఓడించాలి, చెయ్యి గుర్తుకు ఓటేయాలి, ఈ రాజేందర్రావు గారి చెయ్యి గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిన అవసరం ఉంది.
మండల కేంద్రంలో సిపిఎం నాయకులు వాసుదేవరెడ్డి గారు, ముకుందరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, రవి గారు, సంపత్ గారు, మా తోటి కాంగ్రెస్ నాయకులు మాజీ సర్పంచ్ మేక వీరయ్య గారి ఆధ్వర్యంలో వాళ్ళు వీణవంక మండలంలో కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ప్రచారం నిర్వహించడానికి రావడం జరిగింది. వారికి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విద్యావంతుడు, ఉత్సాహవంతుడు, చురుకైనటువంటి నాయకుడు వెలిచాల రాజేందర్రావు గారు. వెలిచాల రాజేందర్రావు గారి యొక్క సీరియల్ నంబర్ పోలిట్ బూత్లో 4వ నంబర్ అత్యధిక ఓట్ల మెజార్టీ వీణవంక మండల ప్రజలు వేసి గెలిపించారని కోరుతూ, అదే
తెలంగాణ రాష్ట్రంలో 9.5 సంవత్సరాలు అధికారంలో ఉండి బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు విద్యార్థి నిరుద్యోగ యువత విస్మరించిందని, 2014, 2018 ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయని బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ని ఓడించడానికి విద్యార్థి నిరుద్యోగులు సిద్ధం కావాలని శంకరపట్నం మండలంలో బీఆర్ఎస్ బీజేపీ అభ్యర్థులను ఓడించి కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వెలిశాల రాజేంద్రరావుని గెలిపించాలని భారత కమ్యూనిస్టు పార్టీ మండల కార్యదర్శి పిట్టల సమ్మయ్య పిలుపునిచ్చారు. శంకరపట్నం మండల కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వెలిశాల రాజేందర్రావును గెలిపించాలని సిపిఐ ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించడం జరిగింది. అనంతరం పిట్టల సమ్మయ్య మాట్లాడుతూ విద్యార్థి నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను విస్మరించి 9.5 సంవత్సరాలుగా ప్రజా వ్యతిరేక పాలన చేస్తున్న బీజేపీ బీఆర్ఎస్ పార్టీలను ఓడించాలని, విద్యార్థి నిరుద్యోగుల త్యాగాలతో ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం అరాచక పాలన కొనసాగుతోందని విమర్శించారు. బీజేపీ పార్టీ మతపరమైన ప్రచారం చేస్తోందని, రాముడి పేరుతో రాజకీయం చేస్తోందని, కరీంనగర్కి బండి సంజయ్ ఈ 10 సంవత్సరాల్లో ఏం చేశారని ప్రశ్నించారు. మతపరమైన రాజకీయాలను ఓడించాలని, ప్రజాపాలన చేస్తూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ పేదలకు అన్నదాతలకు అండగా ఉండేది కాంగ్రెస్ పార్టీ అని, కరీంనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ వస్తే అభివృద్ధి జరుగుతుందని, విద్యార్థులకు పేదలకు అన్నదాతలకు మంచి పాలన వస్తుందని అన్నారు. ప్రచారంలో ఏఐఎస్ఎఫ్ కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు కనకం సాగర్, కన్నం సదానందం, తాడవేణి రవి, పిట్టల రామస్వామి, పిట్టల తిరుపతి, బొమ్మేటి వెంకటస్వామి, మేకల రవి, బొమ్మేటి పరమేష్, సంతోష్, అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
గడప గడప ప్రచారం నిర్వహిస్తూ వెలిశాల రాజేంద్రరావు గారిని కేశవపట్నం మండల స్థాయిలో భారీ మెజారిటీ వచ్చేట్లుగా మా సిపిఐ పార్టీ కానీ అఖిల సమైక్య కానీ మేము ముందంజలో నడిచి వారి గెలుపుకై మా వంతు మేము కృషి మేము చేస్తామని కోరుకుంటూ.
కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి సిపిఐ పార్టీ మద్దతుగా మేము కోరుతున్నాం. అలాగే కార్మికులకు కర్షకులకు అండగా ఉంటాడని చెప్పి, కార్మికులకు అండగా ఉంటాడని చెప్పి పార్టీ తరఫున మేము కార్మికులకు భరోసాను ఇస్తున్నాము. అలాగే వెలిచాల రాజేందర్రావు గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మేము పార్టీ పక్షాన కోరుతున్నాం.
బీజేపీ నేతలు హిందువుల పేరు చెప్పుకుని ఓట్లు అడుక్కునే బిచ్చగాళ్లంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ స్పందించారు. ప్రజాస్వామ్యంలో చేసిన పనులను చెప్పుకుని ఓట్లు అడిగే వాళ్లు బిచ్చగాళ్లైతే తాము కూడా బిచ్చగాళ్లమేనని అన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకుల మాదిరిగా అవినీతి సొమ్ముతో ఫోన్ ట్యాపింగ్ డబ్బులు పంచి ఓట్లు కొనుక్కోవడం తమకు చేత కాదన్నారు. తాము ప్రజాస్వామ్యబద్ధంగా చేసిన పనిని చెప్పుకోవడంతో పాటు ప్రజా సమస్యలపై చేసిన పోరాటాలను, సేవలను గుర్తు చేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లను అభ్యర్థిస్తామన్నారు. దేవుడు పేరు చెప్పుకుని ఓట్లు అడుగుతున్నామని హేళనగా మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి చేస్తుందేంటని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ప్రజలు నమ్మకపోయేసరికి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామంటూ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద, భద్రాద్రి రాముడి మీద, జోగులాంబ అమ్మవారి మీద ఒట్టేసి అడుగుతున్నాడని ఎద్దేవా చేశారు. దేవుణ్ణి హేళన చేస్తున్న వాళ్లకు చివరకు దేవుడే దిక్కయ్యాడన్నారు. రాముడి అక్షింతలు, తీర్థ ప్రసాదాలను అవమానించిన కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు రాముడి భక్తులెవరూ ఓట్లు వేయబోరనే విషయాన్ని వాళ్లు గుర్తుంచుకోవాలన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ పైసలతో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడానికి బీఆర్ఎస్ కూడా యత్నిస్తోంది. కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే ఫోన్ ట్యాపింగ్ కేసును పూర్తిగా నీరుగార్చాలని కుట్ర చేస్తున్నారు. అందుకే ఓటుకు 1000 ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఎన్నికల సంఘం పోలీసులను కోరేదొక్కటే, ఫోన్ ట్యాపింగ్ సీరియస్ అంశం. ఆ డబ్బులతో ఓట్లు కొనాలనుకుంటున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలపై డేగ కన్ను వేయాలి, పూర్తిస్థాయి నిఘా పెట్టాలి అని కోరారు.
ఫోన్ ట్యాపింగ్ పైసలన్నీ కూడా ఈడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఇక బీఆర్ఎస్ పార్టీ ఎట్లా వాళ్ళోడే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ క్లోజ్ చేసింది. ఎవరి నోట్లకెళ్ళి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అసలు ఆ విషయం వస్తలేదు. కథం కేల్ కథం దుకాణం బంద్ అయిపోయింది వాళ్ళ పరిస్థితి. కాబట్టి దాన్ని మెల్లమెల్లగా తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు పూర్తిగా తగ్గించారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు మొత్తం క్లోజ్ చేయొచ్చు అని ఫోన్ ట్యాపింగ్ వాళ్ళ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు వాళ్ళ పెద్ద ఎత్తున పైసలు ఖర్చు పెట్టి గెలిచే ప్రయత్నం చేస్తున్నారు. ఓటుకు 1000 రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఎన్నికల కమిషన్ విజ్ఞప్తి చేస్తున్నా, ఇక్కడ డేగ కన్నుతోని అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది.
నరేంద్ర మోదీకి స్వాగతం పలికిన జమ్మికుంట పట్టణ అధ్యక్షుడు జీడి మల్లేష్, ఇల్లందకుంట మండల అధ్యక్షుడు తిరుపతి రెడ్డి. బీజేపీ బహిరంగ సభకు వేములవాడకు వచ్చిన భారత ప్రధాని నరేంద్ర మోదీ హెలీప్యాడ్ వద్ద బీజేపీ జమ్మికుంట పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్, ఇల్లందకుంట మండల అధ్యక్షుడు సింగిరెడ్డి తిరుపతి రెడ్డి స్వాగతం పలకడం జరిగింది. నరేంద్ర మోదీకి స్వాగతం పలకడానికి అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నామని, అంత గొప్ప నాయకుడిని కలుసుకోవడం చాలా సంతోషంగా ఉందని, ఈ అవకాశం కల్పించిన బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్, జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డికి, పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్, ఇల్లంతకుంట మండల అధ్యక్షుడు సింగిరెడ్డి తిరుపతి రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. బడి కోసం గుడి కోసం బండి సంజయ్ ప్రధాని నరేంద్ర మోడీ వేములవాడ సభలో మాట్లాడకుండా కేవలం మోడీని పొగడ్తలతో నింపుతూ తాను రాజకీయంగా ఓట్లు పొందేందుకు ప్రయత్నం చేశాడని బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో కలిసి కార్నర్ మీటింగ్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ తాను ఎంపీగా ఉన్నప్పుడు కరీంనగర్ను స్మార్ట్ సిటీగా చేయడంతో పాటు జాతీయ రహదారులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. 10 సంవత్సరాల కాలం పాటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉన్న కమలాపూర్ ఉప్పల్ వద్ద ఉన్న బ్రిడ్జ్ని ఇప్పటికీ పూర్తి చేయలేకపోవడం వారి అభివృద్ధికి నిదర్శనం అన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ కాశీ సుందరంగా మార్చడం జరిగిందని, అలాంటిది దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడ రాజరాజన్న దేవస్థానాన్ని ఎందుకు అభివృద్ధి చేయడం లేదని, దీనిపై బండి సంజయ్ ఎందుకు తన గళాన్ని పార్లమెంట్లో వినిపించడం లేదని ధ్వజమెత్తారు. ఎంపీ అభ్యర్థిగా ప్రశ్నించే గొంతుగా ఉన్నప్పుడే ఆ నియోజకవర్గం కానీ, ఆ జిల్లా కానీ, రాష్ట్రం కానీ అభివృద్ధి జరుగుతుందని, అలాంటి వారిని పార్లమెంటుకు పంపించాలని కోరారు. యువత ఉద్యోగాలేక అల్లాడుతున్నారని, టెక్నాలజీ రంగంలో వినూత్నమైన మార్పులను తీసుకుని యువతకు ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో Naradas Lakshmanarao, MLC Ramana, ZP chairperson Kanumalla Vijaya, Gellu Srinivas Yadav, Banda Srinu తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమైన విషయం తీసుకొస్తా. ఇవాళ మన కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రధాని మోడీ గారు వచ్చిండ్రు. ఎక్కడికి వచ్చిండ్రు? ఎక్కడికి వచ్చిండ్రు? వేములవాడకు వచ్చిండ్రు. నేను నిన్నగాక మొన్న వేములవాడలో ఒక పెద్ద సభలో మాట్లాడడం జరిగింది. చెప్పినాను, 2016లో మీ అందరి దీవెన వల్ల నేను ఎంపీగా ఉండి పార్లమెంట్లో వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వరం దేవాలయాలకు ప్రసాద్ స్కీమ్ లో పెట్టి డబ్బులు ఇవ్వాలి.
వీణవంక మాజీ సర్పంచ్ చీనాల ఐలయ్య యాదవ్ తన అనుచరులతో కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఒడిదల ప్రణవ్ ఆధ్వర్యంలో చిన్నాల ఐలయ్య యాదవ్ తన అనుచరులతో కలిసి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా ప్రణవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి వివిధ గ్రామాల్లోని ప్రజలు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని పేర్కొన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఇవ్వడం జరుగుతుందని, అన్ని వర్గాల ప్రజలతో మమేకమై ఉండడమే కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యమని, రానున్న రోజుల్లో హుజురాబాద్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్కరు సమిష్టిగా కృషి చేయాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మన హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణబ్ గారు బాబు గారి ఆధ్వర్యంలో ఇలా వీణవంక గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు పరిపాటి రవీందర్ రెడ్డి పోతిరెడ్డిపల్లి గ్రామంలో ప్రచారం నిర్వహించారు. పోతిరెడ్డిపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు Paripati Ravinder Reddy BRS party MP అభ్యర్థి వినోద్ కుమార్ మద్దతుగా ప్రచారం చేశారు. కార్యక్రమంలో పాల్గొని 100 రోజుల పని కూలీలకు దగ్గరికి వెళ్లి ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ పార్లమెంట్లో ప్రశ్నించే గొంతు మనమంతా మన ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని వారికి సూచించారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడిదల ప్రణవ్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న చేరికలు. ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున సిపిఐ ప్రచారం. దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ రాజరాజేశ్వరి స్వామి దేవాలయంలో మంత్రి పొన్నం ప్రత్యేక పూజలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.